విజయవాడ చెన్నై జాతీయ రహదారిపై ఇప్పుడే ఒక భారీ యాక్సిడెంట్ జరిగింది. టిప్పర్ని వెనకాల నుంచి ఈ యొక్క లారీ గుద్దడం, ఈ టిప్పర్ని వెనకాల నుంచి ఈ లారీ గుద్దింది. చూస్తున్నారు ఎంత భారీ యాక్సిడెంట్. ఈ లారీ గుద్దింది. ఈ యొక్క టిప్పర్ ముందున్నటువంటి ఈ యొక్క కార్ని గుద్దడం జరిగింది. అంటే మూడు వాహనాలు ఒకదాన్ని ఒకటి గుద్దుకోవడం. మార్టూరు సమీపంలో ఏదైతే చిలకలూరుపేట దాటిన తర్వాత మార్టూరు సమీపంలో ఈ యాక్సిడెంట్ జరిగింది. విజయవాడ చెన్నై జాతీయ రహదారి మార్టూరు వద్ద జరిగిందనమాట ఈ యాక్సిడెంట్. కానీ ఈ యాక్సిడెంట్లో ప్రాణ నష్టం ఏమీ జరగకపోవడం అనేది అది మనకి ఒక అదృష్టంగా చెప్పాలి. ఈ యొక్క యాక్సిడెంట్లో ఏది ప్రాణ నష్టం ఒక్కరికి కూడా ఏమి కాకపోవటం, ప్రాణ నష్టం ఏమి జరగకపోవటం అనేది చాలా అదృష్టం అని భావించాలి. చూశారుగా ఈ లారీ ఎంత నుజ్జు నుజ్జు అయిపోయిందో. ట్రాఫిక్ కూడా కొంచెం అంతరాయం కలిగింది. పోలీసులు ట్రాఫిక్ని క్లియర్ చేస్తున్నారు. రెండు లారీలు గుద్దుకోవడం, వెనక నుండి కారుకు కూడా పాక్షికంగా దెబ్బతింటాం అనేది చూస్తున్నారు మీరు. కానీ దేవుడి దయ వల్ల ప్రాణ నష్టం ఏం జరగలేదు స్థానికుల కథనం ప్రకారం. ఎప్పుడు మనం రోడ్డుపై ప్రయాణం చేసేటప్పుడు సురక్షితంగా డ్రైవ్ చేయాలి. రెప్పపాటులో ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం సురక్షితంగా డ్రైవింగ్ చేయాలి.